పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ సంక్షేమ గురుకుల పాఠశాలలో గత పది రోజుల వ్యవధిలో ఇద్దరు విద్యార్థులు మృతి చెందారు. అరవై ఐదు మందికి పైగా విద్యార్థులు కేజీహెచ్ మరియు పార్వతీపురం ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. పచ్చకామెర్లు ఇంతమందికి రావడం చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాటర్ ఆర్వో ప్లాంట్ మరియు డ్రైనేజ్ సిస్టమ్ బాగోలేదని పలువురు రాజకీయ నేతలు తెలిపారు. మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యం వల్లే ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయని తెలిపారు. జిల్లా కలెక్టర్ స్పందిస్తూ అన్ని గురుకుల పాఠశాలలో ఉన్న విద్యార్థులకు వైద్య పరీక్షలు చేయించాలని ఆదేశించారు. మాజీ ఎమ్మెల్యే నిమ్మక జయరాజ్ మాట్లాడుతూ పాఠశాలలో అన్ని వసతులు బాగానే ఉన్నాయని, ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి ఈ దారుణాలకు జరిగిన కారణాలు తెలుసుకుని పిల్లలకు మంచి వైద్యం అందించాలని కోరారు. మంత్రులు గుమ్మడి సంధ్యారాణి మరియు కింజరాపు అచ్చెన్నాయుడు పాఠశాలను సందర్శించి వెంటనే బాధ్యులను సస్పెండ్ చేయాలని కలెక్టర్ను ఆదేశించారు.
స్టేట్ నుంచి వచ్చింది. శానిటైజేషన్ అంతా జరిగింది. పిల్లలందరికీ బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేశారు, టెస్ట్‌కి పంపించారు. వాళ్ళ రిజల్ట్ ఇప్పుడు ఎవరికైతే సిమ్టమ్స్ ఉన్నాయో వాళ్ళందరినీ మేము డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపించాం సార్. ఇప్పుడు అక్కడి నుంచి ఎందుకైనా మంచిదని కేజీహెచ్కి కూడా పంపిస్తున్నారు. ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు మంది పిల్లలందరూ స్టేబుల్గా నార్మల్గానే ఉన్నారు. కాకపోతే వచ్చిన ఇబ్బంది ఏంటంటే పేరెంట్స్ వెళ్ళమని అక్కడ గొడవ చేస్తున్నారండి సార్. మా పిల్లలు బాగానే ఉన్నారు కదా, మీరు ఎందుకు పంపిస్తున్నారు, ఎన్ని ఫోన్లు వస్తున్నాయో, ఎందుకు పంపిస్తున్నారు, రెండు ఇన్సిడెంట్స్ జరిగాయి కదమ్మా, ఇప్పటికైనా వెళ్ళండి అని ఎంత బ్రతిమలాడుతున్నా మేము వెళ్ళము,
అదే వచ్చింది.
వీళ్ళు అది కాదమ్మా, మరి అలా కాకుండా అక్కడ ఉన్నటువంటి స్పెషల్ డాక్టర్స్ అలవర్స్ అందరికీ ఇంచుమించు ఒకే రకమే కదా.
మా ఇంటికి పంపించాను మేము. ఆ,
ఏ ఇందులో
ఇరవై ఒక్క మందిని పంపిస్తున్నారు అంతమంది పంపి అంతమంది పంపించే కంటే డాక్టర్ మంచి డాక్టర్ తీసుకొచ్చి
ఆ. అంటే అక్కడ ఏవో టెస్ట్లు ఉంటాయి, అవి చేయిద్దామని కలెక్టర్ గారు అంటున్నారంట సార్.
ఇక్కడ అవ్వదు కదా, ఇక్కడ టెస్ట్ ఉండదు, ఎక్విప్మెంట్ ఉండదు.
ఇక్కడ ఆ టెస్ట్ ఉండదంట. ఇదేంటంటే సార్, ఈ హెపటైటిస్ స్ప్రెడ్ అవుతుంది కదా, ఆ భయంకి ఎక్కడ ఇప్పటి వరకు స్ప్రెడ్ అయ్యే వైరస్ అనేది జాండీస్లో ఉండదు. మనకి స్ప్రెడ్ అయ్యే వైరస్ అటాక్ అయింది కాబట్టి దాన్ని కంపల్సరీ డయాగ్నోసిస్ చేయాలి. చేయాలి అంటే కేజీహెచ్కి వెళ్ళి శాంపిల్స్ ఇచ్చుకుని పని పంపిస్తాము, వెళ్ళండి అన్నట్టు.
అవును, జాండీస్కి టెస్టింగ్ మన దగ్గర లేదు, ఐడియా ఉంది. మొదట్లో చెప్తాను. ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల కురుపాం. ఈ పాఠశాలలో ప్రభుత్వ పరంగా కొన్ని బిల్డింగ్స్ మేము పరిశీలన చేశాం. ఈ బిల్డింగులో ఈ మధ్య ఒక ఇద్దరు గిరిజన బాలికలు అస్వస్థతకు గురై మరణించిన సందర్భంగా మరి ఈరోజు ఆదివాసీ ఏజేఏసీ తరపున మేము మన్యం జిల్లా తరపున మేము రావడం జరిగింది. నా పేరు నిమ్మక జయరాజు, మాజీ శాసనసభ్యులు, ఏజేఏసీ గౌరవ అధ్యక్షులుగా నేను మన మన్యం జిల్లాకు బాధ్యత వహిస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే ప్రధానంగా గిరిజన బాలికలు మరణం అన్నది ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ గారు, లేకపోతే సిబ్బంది వారి అశ్రద్ధ కారణంగా ఈ మరణాలు సంభవించేవి అన్నది కరెక్ట్ అయితే కాదు. వాస్తవంగా ఇక్కడ కొన్ని సదుపాయాల్లో ప్రభుత్వ పరంగా చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. దాదాపుగా సుమారు ఏడెనిమిది వందల వరకు వరకు కూడా ఇక్కడ స్ట్రెంత్ నడిపిస్తున్నప్పుడు వాళ్ళకు కావలసినటువంటి ఫుడ్ మెటీరియల్ కానీ, శానిటేషన్ విషయంలో కానీ, మరి వాళ్ళకు కావలసినటువంటి ఇతర ఫెసిలిటీస్ కల్పించడంలో వాస్తవంగా తీసుకుంటే అధికారులు వైఫల్యం చెందారని మేమైతే అభిప్రాయపడుతున్నాం. కారణం ఏంటంటే ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి కనీసం వంటశాల లేదు. రెండవది, వాళ్ళు పడుకోవడానికి వీటికి కానీ డార్మెట్ లేదు, డైనింగ్ హాల్ లేదు. మరి ఈ రెండూ లేనప్పుడు మరి కొంతవరకు అపరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. రెండవది, ఇప్పుడున్నటువంటి వాతావరణంలో, తడి వాతావరణంలో కొంతవరకు వాళ్ళు అస్వస్థ అవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. కేవలం మరణానికి సంబంధించినంత వరకు మనం యాక్షన్ ప్రభుత్వ పరంగా, అధికారుల పరంగా తీసుకున్నా అసలు వాళ్ళకున్న ఫెసిలిటీస్ కూడా ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇప్పుడు మేము వెళ్ళి చూశాను, డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగులేదు. వాళ్ళు దాదాపు ఆరు వందల యాభై మంది వరకు ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నట్టుగా చెప్తున్నారు. ఆ పిల్లలందరికీ